అద్దాల రైకే అద్దాల రైకే ఐతం రాదు నిన్ను కొనగా ఆనందమాయే దేవి గంగమ్మకి. మీరు మీరాయ గంగా మీరాయ గంగా మీరాయ గంగా మీరు గంగా యోలవాడ పాలాయ గంగా ఫలమాయ గంగా.
వీడియో తీస్తున్నా.
తీ తీ తీ. అందరు తీ మరి, నాదే తీస్తే ఏం లాభం?
అక్కడనే తీయమన్నాడు అంకుల్.
అందరు తీయాలి. అందరు రాకుంటే అది వేస్ట్.
ఓ గంగా భవాని నువ్వు లేకుండా గడి ఆగలేమమ్మా.
గో
పూర్వకాలం నాడు మరి దేవతలు వాళ్ళంటే తెల్లార పొద్దు మరి మరి దేవతల కథ సుఖాలు మరి మానవ కాలాల కథలు శాస్త్రాలు చెప్పుకోబడుతున్నాయి.
పోతారా?
పూర్వకాలం నాడు ఎండుకొండ కైలాసం లోపల శివుడు జంగమయ్యకు ఒకవేళ మరి దేవతలకు రాక్షసులకైనా గోరు గోరు యుద్ధం జరుగుతుండగా గోరు గోరు యుద్ధం జరిగితే మరి ఆ శివుడు జంగమయ్య రాక్షసులతోటైనా మరి యుద్ధం చెయ్యబట్టేరా. రామ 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 రామ.
అవో అన్నది.
ఒకవేళ శివుడు సంగమయ్య రాక్షసులతోటి గోరు గోరు యుద్ధం జరుగుతున్నాడా. ఒకవేళ శివుడు జంగమయ్య గోరు గోరు యుద్ధం చేసే వరకల్లా ఒకవేళ మరి ఆ శివుడు జంగమయ్య చెమట వచ్చిందాట. ఒకవేళ చెమట తీసిండు, చెమట తీసినప్పుడు ఒకవేళ భూమిని కొట్టినప్పుడే తొలి చెమట లోపల పుట్టిండే అమ్మా. ఆ తొలి చెమట లోపల పుట్టిండు వీరభద్రుడు. ఒకవేళ మారు చెమట తీసిండు, మారు చెమట తీసిండు, ఒకవేళ గుండు కొట్టిండు ఆట. మారు చెమట లోపల పుట్టిండు మల్లన్న స్వామి రా రామ రామ. మల్లన్న స్వామి రా రామ రామ. ఒకవేళ ఇద్దరు కొడుకులు పుట్టిరు, ఒకవేళ రాక్షసులను మరణం చేసిరు, మరణం చేసిన ఆయన జంగమయ్య మమ్మల్ని ముట్టించిరు కానీ మాకేమైనా తోకతో చెప్పు నాయన. తండ్రిని వేడుకున్నారా రామ రామ. మరి ఆ తండ్రిని వేడుకున్న వరకు అయ్యో కొడుకులారా, ఒకవేళ మీరు పుట్టి రాక్షసులను మరణం చేసిరు కదా, ఒకవేళ నాకు ఆపదున్నాడు మిమ్మల్ని పిలుస్తారా కొడుకులారా, అప్పటిదాకా మీకు ఒకవేళ బంగారు బంతి ఇస్తున్నా, ఆ బంగారు బంతి తోటి ఒకవేళ మీరు ఆటలాడండి. చిన్న కొండ పట్టణం లోపల పెద్దవాడు వీరభద్రుడు ఉండాలి, శ్రీశైలం కొండ లోపల తమ్ముడు మల్లన్న ఉండాలి అమ్మా. మరి ఆటలాడని చెప్పే వరకల్లా మరి ఇద్దరన్నదమ్ములే రామ రామ. ఏ ఇద్దరన్న రామ రఘు రామ పున్నది పెరుగు పెద్ద అవుతున్నదా. చిన్న కట్న పట్ల మీ లోపల ఒకవేళ వీరభద్రుడు ఉన్నాడు. మరి శ్రీశైల కోట లోపల ఒకవేళ మళ్ళీ కాను స్వాములాడట. ఒకవేళ ఇద్దరు అన్నదమ్ములు ఒకవేళ మరి బంతి ఆటలు ఆడుతున్నారే. మరి ఒకనాడు సమయంలో వీరభద్రుడు వేసిన వీరభద్రుని బంతి పోయింది. ఒకవేళ మరి శ్రీశైల శిఖరం లోపల మల్లికార్జున స్వామి పట్టిండాట. ఒకవేళ మల్లికార్జున స్వామి బంతిని పట్టినప్పుడు ఒకవేళ మల్లికార్జున స్వామి బంతి వేసానని చెప్పి మరి బంతిని కొడతా ఉన్నాడే రామ రామ. బంతిని కొడతా ఉన్నాడు రామ రామ. ఒకవేళ మల్లికార్జున స్వామి బంతి కొట్టే వరకు బంతి ఆరు రంగాల లేక ఒకవేళ కారు నడి లోపల వెళ్ళిపోతున్నదా. మొయ్య మొయ్య మోతాలే రామ ఓ రామ. మొయ్య మొయ్య మోతలు పెట్టుకుంటే కారు నాడి లోపల బంతి పోతున్నది. ఒకవేళ ఆడి లోపలైనా మరి అడి లోపల ఒకవేళ మరి ప్రతాపనాగ అడి లోపల మేతలు మేసుడు యొక్క సప్పుడని ఒకవేళ పడిగిప్పి పై చూసే వరకల్లా ఒకవేళ ప్రతాపనాగన్న చిత్రకన్ను పోయింది. ఒకవేళ ఆడి ఆ సోన మక్క లోపల పడ్డది. మరి కొంత దూరం మరి మూడు కొన్న బసదేవుడు ఒకవేళ పైకి ఎత్తి చూసే వరకల్లా బసదేవుడు మూడో కొమ్మ పోయిందాట. మక్క లోపల పడుతున్నదా. ఒకవేళ బసదేవుని కొమ్ము పోయింది మక్క లోపల పడ్డది. మక్క లోపల పడే వరకల్లా ఒకవేళ మరి బండారు కొమ్మ నిలిచింది. నాగేంద్ర ఒకవేళ మూడో కన్ను పోయింది. ఒకవేళ మక్క లోపల పంచాయతీ ఉడుతున్నదా. ఒకవేళ బంతి పోయింది పీరిసారి కోరి తాకింది కోరి పోయింది. ఒకవేళ కోరి పచ్చిన వాళ్ళకి కనుకనే ఇత్తు లేని పంట ఇరవై ఒక్క ధనుసులు పుట్టినాయి. మళ్ళని కాదు స్వామి ఏమంట ఉన్నాడే. మరి ఇన్ని రోజులు అయితే నేను బంతి వేసినా నా మారు బంతి వేయడాయమా అన్నాను చెప్పైనా. ఒకవేళ ఇద్దరు అన్నదమ్ములు కలుసుకొని ఒకవేళ అడవి లోపల వెళ్ళిపోతున్నారా అట. అడవి లోపల వెళ్ళిపోతున్న ఈడుకోక దగ్గర చిన్న కొన్న పట్టణం లోపల మల్లికార్జున స్వామి ఒకవేళ మరి శ్రీశైల శిఖరం లోపల ఒకవేళ మల్లన స్వామి అయినా బంతి జాడలో వెళ్ళిపోతా అని చెప్పి ఒకవేళ ఇద్దరు అన్నదమ్ములు కలుసుకొని అయినా వెళ్ళిపోతా ఉన్నారే రామ రామ. బంతి జాడలలో ఇద్దరు అన్నదమ్ములు వెళ్ళిపోయి ఈడుకోక దగ్గర భద్రకంచి ఘట్టం లోపల భద్రకంచి లోపల ఒకవేళ వీరభద్రుడు భద్రకాళి చూచిన ఒకవేళ మరి ఆడిదాని మీద మరి ప్రేమలు కలిగినాయట.
రామ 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 తమ్ముడా తమ్ముడా మల్లయ్య, తమ్ముడా మల్లయ్య, ఒకవేళ మన ఇద్దరం కలిసి ఒక దారిన పోతా బంతి దొరుకుతుందో దొరకదో, నేనేమో ఎడమ సైడ్ పోతా, నువ్వేమో కుడి సైడ్ వెళ్ళిపో అని చెప్పి ఒకవేళ మాయ మాటలు చెప్పిండు తమ్మునికైనా. మరి వీరభద్రుడేమో మరి అసలు భద్రకంచి పట్నం లోపల భద్రకంచి పట్నం లోపల భద్రకాళి లగ్గం ఆడిండు. ఒకవేళ మరి కుడి సైడ్ పోయినాడు మల్లన్న స్వామి ఒకవేళ నాలుగు బాటల కాడ ఒకవేళ కాటు కలిసిండి. ఒకవేళ మా అన్న వీరభద్రుడు వస్తాడేమో అని చెప్పి నాలుగు బాటల కాడ మళ్ళీ కాదు స్వామి ఆటలాడా పట్టేరా రామ ఓ రామ. ఆటలాడుతున్నాడే దేవుడు మల్లన్న. ఆటలాడుతున్నప్పుడు ఒకవేళ మరి ఐదుకోక దగ్గర మరి అంత వంట కనుక ఏమంటున్నది రామ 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 శివుడు జంగమయ్యా. ఒకవేళ నా పెద్ద కొడుకు ఒకవేళ వీరభద్రుడు పోయిండు, ఒకవేళ భద్రకాళి లగ్గమాడు నా చిన్న కొడుకేమో నాలుగు బాటల కాటలు ఆటలాడు కూడా పెళ్లిలో ప్రేమ చెంది అల్లా గలలా కొలింది అలా చెప్పి ఒకవేళ మరి చాతనకెళ్ళి ఒకవేళ మహిళ తీసిన మహిళనేమో ఒకవేళ రెండు ప్రయాసం అంటే రెండు గండవేరు పక్షులు చేసి గండవేరు పక్షులకి ఏమంటే చెప్తాడు శివుడు జంగమయ్యా. ఒకవేళ నా కొడుకు మళ్ళీ కాదు స్వామిన పెళ్లిలో ప్రేమ చెంది అలా గలలా కొలింది అని చెప్పి మరి మాయ మాటలు చెప్పి ఆ గండవేరు పక్షులకు మల్లన్న స్వామి దగ్గరికి పంపిస్తా ఉన్నాడే. అయ్యో పక్షులారే నా చిన్న కొడుకు మళ్ళీ కాదు దగ్గరికి వెళ్ళిపోయి వానికి పెళ్లిలో ప్రేమ లగ్గాలు లఘు చెల్లియాలరా.
ఏ ఏ ఏ బస్సు బస్సు ఇట్లా పిల్ల
శివుడు చెప్పిన విధంగా గండ వేరు పక్షులు కారణాలు లోపల మళ్ళీ కాదు దగ్గరికి వెళ్ళిపోయినాయట.
డాడీ కాడికి ఏ డాడీ లేరు ఏం లేదు, ఇట్లా బస్సు కిందరా ఇడికిరా. ఏ వద్దు ఉండు.
అదే మల్లికార్జున స్వామి ఒకవేళ ఒకరు ఆడి ఒకరు గెలిస్తే గెలవాలి, ఇద్దరు ఆడాలి, ఒకరు గెలవాలి, ఒకరు ఓడిపోవాలి. వారికి ఎరక చెప్తున్నాయా? ఆ మల్లికార్జున స్వామి ఏమనుకుంటున్నా, రే పక్షులారా నా జోలి మీకెందుకు, ఒకవేళ నేను ఆటలు ఆడుకుంటే ఒకవేళ నన్ను అంటరాని వాడిని అంటారా, ఒకవేళ నేను ఎక్కడ పోయినా నీ ప్రాణం తీస్తానని చెప్పి మల్లన్న మల్లన్న పుట్టిన కాడే లోపల వరగొమ్మ శూలం పుట్టింది.
ఇదంతా బొడమరగట్ల పిల్లలేనా? మస్తు బాగానే ఉండు. బొడమరగట్ల పిల్లలేనా?
ఆ వరగొమ్మ శూలం తీసుకుంటే ఒకవేళ ఈ పక్షుల ప్రాణాలు తీస్తానని చెప్పి మరి పక్షులు ఎమ్మడి పడ్డారే దేవుడు మల్లన్న. పక్షులు ఎమ్మడి పడ్డప్పుడు పక్షులు నా ప్రాణాలు పోతాయి అని చెప్పి గగన మార్గాన్ని వెళ్తున్నాయట. మల్లికార్జున స్వామి కింద పోతున్నాడాట. దేవుడు పోతా ఉన్నాడే రామ రామ. ఒకవేళ పైనంగానే ఒక గంట వేరు పక్షులు పోతున్నాయి, కిందగానే మల్లన్న స్వామి వెళ్తున్నాడాట.
రామ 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 ఈ పక్షులు దొరకలేమని చెప్పి మల్లికార్జున స్వామి ఇడుకోక దగ్గర సిద్దిపేట గ్రామం లోపల కొమరవెల్లి స్థలం చూసినాడే.
కూర్చోరా ఆడ.
రామ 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 చూసిన మల్లన్న ఒకవేళ ఈ సూర్యమానుగుండెక్కితే నాకు ఆ పక్షులు దొరుకుతాయి, ఒకవేళ పక్షుల ప్రాణం తీస్తానని చెప్పి మల్లయ్య ఆ సూర్యమానుగుండెక్కుడు మల్లయ్యో. ఒకవేళ సూర్యమానుగుండెక్కే వరకల్లా పక్షులు మాయమైపోయినాయట, శివాల గిద్ద కింద దాచుకున్నాయట. మల్లికార్జున స్వామికి ఒకవేళ సూర్యమానుగుండె ఎక్కే సెలవు ఉంది కానీ దిగే సెలవు లేకపాయే. ఒకవేళ మల్లికార్జున చేతులు శూలం ఒకవేళ సూర్యమానుగుండు మీద నాటినా ఆ మల్లికార్జున స్వామికి ఎక్కే సెలవు ఉంది కానీ దిగే సెలవు లేకపాయే. మల్లికార్జున స్వామి అయినా సూర్యమానుగుండు మీద ఒకవేళ కూర్చొని మల్లికార్జున స్వామి లింగాల చెల్ల ముఖం మీద కప్పుకొని కలకల కన్నీరునమ్మ మల్లయ్య, కలకల కన్నీరునమ్మ మల్లన్న, కాకి ఒక బట్టే ఓ దేవుడు ఎక్కడెళ్ళిపోతివయ్యా వీరభద్ర, ఎక్కడెళ్ళిపోతే వల్ల వీరభద్ర. అగో అన్నలారా మాయన్న, మేఘ తల్ల రీతిరా మాయన్న, జోడు పుల్లల రీతి మాయన్న, తిరిగి పెద్ద అయినామో వీరభద్ర, ఎక్కడెళ్ళిపోతీవిరా మాయన్న. కలకల కన్నీరు ఒలవల శోకమే అమ్మా. మరి ఒకవేళ సూర్యమానుకుంటు వీర మల్లికార్జున స్వామి ఒలవల ఒల పోతుంటే ఒకవేళ మన సోడి శివుడు జంగమయ్యా, ఒకవేళ నా కొడుకు మల్లికార్జున స్వామికి ఒకవేళ పిల్ల సంగతి చెప్పాలని చెప్పైనా, ఒకవేళ సోడి భూమి తొలుసూరు ఒకవేళ పచ్చని గారికి అంటారు, ఒకవేళ మరి విఘ్నేశుడైనా శివపార్వతులు తొలుసూరు కొడుకైనా విఘ్నేశుని పిలిచిండు.
ఇంకెంతసేపు? ఇంకెంతసేపు?
విఘ్నేశుడేమో భూలోక పట్నం అయిపోయినా మరి ఒక్క కొడుకు ఆ విఘ్నేశ ఒకవేళ మరి మట్టేడు మారం వెళ్ళిపోవాలి. మట్టేడు మారం లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మని పిలుచుకొచ్చి ఒకవేళ మరి అసవండి కైలాసం లోపల మీ అమ్మ బండికిల్లా ముక్కులు ముక్కు పోగు పోయింది. ఆ ముక్కు పోగు లోపల ముత్యమంతా ఒకవేళ రాయి కనబడతలేదు, ఒకవేళ ఎల్లమ్మని రావాలి ఎరక చెప్పాలని చెప్పేవారు విఘ్నేశుడు వెయ్యండి. విఘ్నేశుడు ఒకవేళ రేణుకా ఎల్లమ్మ చెప్పేవారికల్లా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఒగ్గుల చెక్కులు అంటే పెట్టుకొని కరణాడి లోపల వస్తా ఉన్నావే రామ రామ. లోపల సూర్యమానుకుంటు మీద మళ్ళీ కాలు స్వామి వచ్చే తండ్రి కల్లా వారం రోజుందాట.